హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే స్వీట్ కార్న్ తయారు చేసుకుందామండి. మనం రెస్టారెంట్లో వెళ్ళి తినాలంటే ఒక కండితో చేసినాయండి 300 ఉంది. మనం ఇంట్లోనే 20 రూపాయల కండితో చేసి చూపిస్తాను మీకు. ఇంట్లోనే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకప్పుడు బయటికి కూడా అడగరు. మనం ఇటు చేసి పెడుతుంటే హెల్త్కి కూడా మంచిది మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే. ఒక స్వీట్ కార్న్ తీసుకున్నానండి. బాగా లావుగా గింజలు ఎక్కువ పాలు ఉండాలి, బాగుంటాయి అట్టుండే తీసుకుంటే. వలవటానికి కూడా ఈజీగా వస్తాయండి ఇవి. మనం టీవీ చూస్తానైనా ఇటు వలిచి పెట్టేసుకొని చేసి పెట్టుకుంటే 2 కంకులతో చేసుకున్నామంటే ఇంటి అందరికి వస్తాయి. చూసారా, ఒక్కదాన్ని ఒలిచాను నేను, చాలా అయినాయి. ఇవన్నీ ఒక గిన్నెలో పోసుకొని ఈ గింజలు మునగా నీళ్లు పోసుకొని ఒక అర స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు వేసేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికేసరికండి ఇవి చాలా ఎక్కువ అవుతాయి. ఉబ్బినట్టు వచ్చి చూడు చాలా ఎక్కువ అయినాయి. ఇవన్నీ వాటర్ ఏమి రాకుండా నీళ్లు రాకుండా తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ప్లేట్లో పోసుకొని ఈ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ అంటే పెద్ద స్పూన్ అండి, టేబుల్ స్పూన్ ఇది. ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, అర స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. వేడిగా ఉంటే చేయి పెట్టకుండా స్పూన్తోనే కలిపేసుకుంటే చక్కగా ఈ మొక్కజొన్న గింజలకి పిండి అంతా పట్టుద్దండి. అంతా స్పూన్తోనే కలిపేసుకొని పిండి అంతా పట్టేటట్టు. కొంచెం పిండి ఎక్కువైందంటే ఒక్క స్పూన్ పాలు వేసుకోండి. నేను పాలు ఏమి వేయలేదు, సరిపోద్ది పిండి. వేడిగా ఉన్నాయి కాబట్టి కలిపేసి మూత పెట్టి పెట్టామంటే అదంతా గింజలకు బాగా పట్టుద్ది. ఇది మసాలా పక్కన పెట్టేసుకొని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇది తరిగి పక్కన పెట్టుకొని కావాల్సినవి చూసారా, మూత పెట్టేసరికి పిండి అంతా పట్టింది. కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసుకొని ఇవన్నీ నూనెలో వేసి వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువ ముద్దలు ముద్దలు కాకుండా ఇట్టే గింజకి ఆ గింజ వచ్చేటట్టు వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకొని వేయించుకోవాలి. చూసారు, అంటుకోకుండా చక్కగా వచ్చినాయి ఏ గింజకి ఆ గింజ ఈడు ఈడిగా. ఈ కలర్ వస్తే సరిపోద్ది. చక్కగా వేగినాయి. ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని నేను ఒక్క కండి ఒలిచ్చేసాను. 3 వాయిలు అయినాయండి. మీకు 3 వాయిలు చూపించాలంటే వీడియో లాంగ్ అవుద్దని ఒక వాయి చూపించాను. 3 వాయిలు అయినాయి. ఉడికేసరికి బాగా ఉబ్బినట్టు వస్తాయి. మనం నూనెలో వేసి వేయించి తీసేసరికి ఇట్టు వచ్చినాయి. వెల్లుల్లిపాయలు ఒక 4 పొట్టోలు చేసి సన్నగా ముక్కలు తరుక్కొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఇందాక మనం ఆయిల్ వేయించాం కదా, ఆయిల్ అంతా వంచేసుకొని ఒక్క స్పూన్ ఉంచాను అదే బాండల్లో. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ముందు వేయించుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కొత్తిమీర వేసి వేయించుకొని దీంట్లో చాట్ మసాలా ఒక అర స్పూను, ఇదంతా కలిసేటట్టు కలుపుకొని మనం స్వీట్ కానీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లోనే వేసి మంట ఐలో పెట్టి ఒక నిమిషం బాగా వేయించుకోవాలి. మంట ఐలో పెట్టేసి ఒక నిమిషం బాగా వేయించుకోవాలి. సాల్ట్ మనం ఫస్ట్ పిండిలో వేసాము, చాలుకుంటే ఇంకొంచెం వేసాను నేను పైన. ఇప్పుడు ఇదంతా కలుపుకొని సాల్ట్ అంతా కలిసేటట్టు చక్కగా వేగింది ఒక్క నిమిషానికి, అంతా బాగా పట్టింది మసాలా అంతా గింజలకి. స్వీట్ కానీ ఒకసారి ఎప్పుడు అట్ట కాకుండా ఇటు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది రెస్టారెంట్ స్టైల్లో.
చూసారా, మనం ఒక్క కండికి చేసాము, చాలా అయింది. ఇందాక అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేయించానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాము. ఇంకా పచ్చిమిరపకాయ వేయ అవసరం లేదు. ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి.